ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రముఖ కవి అందెశ్రీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అందెశ్రీ రచించిన Hasita Bhashpalu పుస్తకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అందెశ్రీ మాట్లాడుతూ కేసీఆర్ ను గద్దె దించిన రోజే రేవంత్ రెడ్డి ప్రపంచ విజేతల్లో ఒక్కడిగా లిఖించబడ్డారని అన్నారు. నా పుస్తకావిష్కరణ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి ఒక్కడు వస్తే చాలు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు వచ్చినట్లని భావించాను అని తెలిపారు. శ్రీకృష్ణ తులాభారంలో తులసి పత్రం లాంటి వాడు రేవంత్ రెడ్డి అని అందెశ్రీ కొనియాడారు.
అల్లా రేవంత్ అనే ముఖ్యమంత్రి. ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి. నేను చేసింది తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా కేసీఆర్ను గద్దె దింపినాడని ప్రపంచ విజేతవు తండ్రి, నువ్వు ప్రపంచ విజేతవు తండ్రి. ఈ ఐదేళ్ళ పదేళ్ళ నేను చెప్పలేను, కానీ కేసీఆర్ను గద్దె దించినాడే ఈ ప్రపంచ విజేతలల్లా రేవంత్ అనే ముఖ్యమంత్రి కూడా ఒక విజేతగా లిఖించబడ్డాడు ప్రపంచ పటం మీద. ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి. నేను చేసింది తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా కేసీఆర్ను.